దాచేపల్లి జూనియర్ కళాశాలలో జరిగిన వ్యవహారం ప్రేమ వ్యవహారం, గురజాల డి.ఎస్.పి జగదీష్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి జూనియర్ కళాశాలలో జరిగిన వ్యవహారం ర్యాగింగ్ కలకలం కాదని గురజాల డి.ఎస్.పి జగదీష్ శనివారం సాయంత్రం 6 గంటల సమయంలో దాచేపల్లి పోలీస్ స్టేషన్ భాగం పేర్కొన్నారు. ఒక ప్రేమ విషయంలో విద్యార్థుల మధ్య ఘర్షణ జరిగినట్లుగా పేర్కొన్నారు. కంప్లైంట్ తీసుకోవడం జరిగిందన్నారు. విద్యార్థులు మైనర్ కావడం వల్ల వీడియోలను డిలీట్ చేయాలంటూ పేర్కొన్నారు. కళాశాల ఇన్ఛార్జి దీపిక మాట్లాడుతూ విద్యార్థుల జీవితాలు దెబ్బతింటాయని, ర్యాగింగ్ అంటూ వచ్చిన వార్తలు అవాస్తవం అంటూ పేర్కొన్నారు. ప్రేమ వ్యవహారంలో జరిగినట్లుగా ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దాచేపల్లి పిఎస్ లిమిట్స్లో మనకి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లల మధ్య ఒక చిన్న ఘర్షణ జరిగిందని చెప్పి వీడియో వైరల్ అయిన తర్వాత వెంటనే మనం ఆ BC welfare hostel incharge ఎం దీపిక గారిని పిలిపించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడు మీడియాలో ఏదైతే వస్తుందో ఇది ర్యాగింగ్ అని, అట్లానే ఇదంతా కూడా వైరల్ అవుతుంది. బట్ ఇన్ రియాలిటీ అది ర్యాగింగ్ కాదు, ఒక ప్రేమ విషయంలో వాళ్ళ మధ్య జరిగిన ఘర్షణ. ఇందులో ఏదైతే జరిగిందో వెంటనే మేము విక్టిమ్ మైనర్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించాము. వెంటనే కంప్లైంట్ కూడా తీసుకుంటున్నాం వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి. అట్లానే victim as well as accused కూడా మన దగ్గరే ఉన్నారు ఇప్పుడు సోఫార్. కాకపోతే వీళ్ళందరూ మైనర్స్ అవ్వడం వల్ల నేను మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, as per Supreme Court guidelines మనము మీడియా మైనర్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని మీడియా వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆ వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియోస్ ఫేస్ రివీలింగ్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే డౌన్ చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. At the same time complaint తీసుకొని ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇష్యూ చేయడం జరుగుతుంది. దీని related due course of action ఏదైతే ఉంటుందో యాజ్ పర్ లా చట్టపరంగా మేము లోబడి అన్ని కూడా ప్రొసీడ్ అవుతుంది. Thank you.
నమస్తే అండి, నా పేరు ఎం దీపిక. నేను ప్రభుత్వ బీసీ కళాశాల బాలుర వసతి గృహము దాచేపల్లి ఇన్ఛార్జి వార్డెన్ అండి. మా వసతి గృహంలో పిల్లలు ర్యాగింగ్ చేస్తున్నారని చెప్పి న్యూస్ పత్రికల ద్వారా వీడియో వైరల్ అయింది. కానీ అది ర్యాగింగ్ కాదండి, పిల్లల యొక్క వ్యక్తిగత సమస్య, ప్రేమ విషయం వల్ల వాళ్ళు కొట్టుకున్నారు. ఈ విషయం గురించి మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసామండి. పిల్లలు మైనర్లు అవ్వటం వల్ల వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారం అనేది మేము చెప్పలేకపోతున్నాము. ఆల్రెడీ మేము పోలీసు దృష్టికి తీసుకెళ్ళాము, కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు చర్య తీసుకుంటున్నారండి. దీనిలో దయచేసి పత్రికా మీడియా వాళ్ళు కానీ దీన్ని వీడియోని పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వైరల్ చేయకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము.